ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. ఇది చాలా ఘోరం.
అయ్యా, మమ్మల్ని నాశనం చేసావు నువ్వు, మమ్మల్ని నాశనం చేసావు నువ్వు, మాకు నాశనం చేసావు నువ్వు, మమ్మల్ని సక్సెస్ నువ్వు ఉండవు ఇక్కడ.
బాబీ గారు మీరు ఎక్కడికి వెళ్ళండి, చివరికి వెళ్ళండి, చివరికి వెళ్ళండి. ఆయన ఆయన పోతుంది. పవన్ కళ్యాణ్ లాగండి.
మమ్మల్ని నాశనం చేసావయ్యా పవన్ కళ్యాణ్ గారు. మమ్మల్ని నాశనం చేసావయ్యా పార్టీ, మా నాయకులు నాశనం చేసావయ్యా ఇక్కడ. మాకేమి లేకుండా చేసావు. పది సంవత్సరాలు గడప గడప తిరిగి ఇంటింటికి తిరిగి ఎన్నో చేసామయ్యా మేము. మమ్మల్ని నాశనం చేసావు నువ్వు, మమ్మల్ని నాశనం చేసావు పార్టీ. చేశావు.
పీకేవండి బాబీ గారు, బాగుందా మాట్లాడతా పీకండి.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మాకేం చేసావయ్యా?
అది.
పాడు చేశారు మమ్మల్ని.
మమ్మల్ని నాశనం చేసావయ్యా నువ్వు. మమ్మల్ని నమ్ముకున్నందుకు మమ్మల్ని నాశనం చేసావు, మమ్మల్ని మమ్మల్ని సర్వనాశనం చేసావయ్యా నువ్వు. మాకేం లేకుండా చేసావు.
సర్వనాశనం చేసేసారు.
పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి గడప గడపకి ఇంటి ఇంటికి తిరిగాం, అయ్యేమీ లేకుండా మమ్మల్ని నాశనం చేసావు. మిమ్మల్ని నమ్ముకున్నందుకు మాకు కూడి పెట్టేస్తాం, మమ్మల్ని ఏమి లేకుండా చేసావు. మాకు జనసేన టికెట్ ఇచ్చే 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 రేపే మీరే రేపే మీరే మీ టికెట్ మీకు ఇచ్చేసాను, మీ పని మీరు చేసుకోండి అని చెప్పావయ్యా నువ్వు. ఈవేళ బండారు టికెట్ ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చావు. మమ్మల్ని నాశనం చేసి నడి రోడ్డు మీద ఎక్కించావయ్యా నువ్వు. మా పార్టీని నాశనం చేసావు మమ్మల్ని. బండారు సింగ్ గారు ఇవాళ ప్రతి గడపకి ప్రతి ఇంటికి రెండు మూడు తొమ్మిది సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు శాఖ దాటిగా చేస్తూనే ఉన్నాం సేవ. కరోనా టైం అన్నారు, ఇంకో టైం అన్నారు, అన్ని ఇళ్ళలో దాక్కున్నారు. కరోనా టైంలో కూరగాయలు ఇంటింటికి బియ్యం గింజలు ప్రతిదీ ఇచ్చి సేవ చేశారు. అలాంటి నాయకుడికి టికెట్ ఇవ్వడం మానేసి ఎక్కడో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వటమేంటయ్యా? తొమ్మిది సంవత్సరాలు ఏకధాటిగా రోడ్డు మీద నుంచి ఏ ఏ నాయకుడన్నా నియోజకవర్గంలో ఏ నాయకుడన్నా నియోజకవర్గంలో ఒక్క పార్టీ కార్యాలయం పెట్టాడా?
బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వాలి. బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వాలి.
రోజు రోజు ఖర్చు పెట్టి పార్టీ కార్యాలయం నాలుగు మండలాలు ఐదు పార్టీ కార్యాలయాలు పెట్టాం. మాకు చేసింది ఏం చేశావు?
బండారు శ్రీనివాస్ గారికి
మమ్మల్ని నాశనం చేశావు. ఎంతో మంచి వ్యక్తి. జరిగిందంటే ఇంటికెళ్ళి వాళ్ళకి డబ్బు ఇచ్చి బియ్యం ఇచ్చి అందరినీ ఓదార్చి ఇంటికెళ్ళి చేసే మనిషి బండారు శ్రీనివాస్. అలాంటి ఆయనకి టికెట్ లేకుండా నువ్వు చేశావు. ఏమన్నా చేసావు? పొద్దునకే సాయంత్రం నీకు టికెట్ ఉంది, నీకు టికెట్ ఇచ్చేసాము, నీ పని నువ్వు చేసుకో అని చెప్పావయ్యా. నువ్వు మేము పని చేసుకుంటూ మొదలు పెట్టావు. పని చేసుకుంటూ మొదలుపెట్టి పని చేస్తుంటే టికెట్ లేదు, నేను చేసావు. ఇంత దారుణమా? రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఇంత దారుణం ఉందా? కొత్తపేట నియోజకవర్గాన్ని మాత్రమే జరిగింది ఇది. ఎనభై వేల మంది కాపులు, తొంభై వేల దగ్గరగా కాపులు ఉన్నారు. అలాంటిది ఏమీ లేకుండా చేసావు. బీసీ నాయకులు తీసుకొచ్చావు, బీసీ నాయకులు పెట్టావు, ప్రతి ఒక్కరింటికి వెళ్ళావు, అందరిని తీసుకొచ్చావు, పార్టీలో జాయిన్ చేసావు. ఏమన్నా మాకు చేసావా? ఏమీ చేయలేకపోయావు. ఈవేళ బండారు నిస్సహాయతలో వచ్చి ఉండిపోయాం. ఆయనకి న్యాయం జరగాలి. మీరేం చేస్తారో మాకు తెలియదు, ఎలా చేస్తారో మాకు తెలియదు. బండారు శ్రీని గారికి టికెట్ ఇవ్వండి మహాప్రభు, టికెట్ ఇవ్వండి. ఆయన టికెట్ ఇస్తే మేము ఓట్లేసి గెలిపించుకుంటాం. గెలిపించిన కొత్తపేట నియోజకవర్గాన్ని మీకు గిఫ్ట్ గా తెచ్చి అప్పగిస్తాం. బాధ్యత మాది. ఎంతో మంది ఉన్నారు బీసీ నాయకులు, కొత్త కొత్త నాయకులు మన దాంట్లో జాయిన్ అయ్యి మీకు మేము సేవ చేయడానికి సిద్ధపడ్డాం. కానీ మీరు టికెట్ ఇవ్వకుండా మమ్మల్ని నాశనం చేశారు. మిమ్మల్ని ఆరాధ దైవంగా భావించాము, మిమ్మల్ని ఎంతో ఇదిగా చూసుకున్నాం. ఈవేళ నలభై యాభై సీట్లు పైన తెస్తారు, మూడో వంతు ఉంది మనకని చెప్పారు మీరు. మూడో వంతు లేదు, కనీసం ఇరవై సీట్లు కానీ మీరు అలా ఒక్కరో పోటీ చేయండి, విడిగా పోటీ చేయండి, యాభై సీట్లు తెస్తాం మేము. ఆ దమ్ము మాకుంది, మేము చేయగలం. కానీ ఈవేళ ఏమి చేయలేని నిరాకృతిలో ఉండిపోయాం. ఎంతో మంది ఎన్నో విధాలుగా చేస్తున్నాం. ఏ పార్టీ నాయకులు ఒక్క పార్టీ ఆఫీస్ పెట్టారని ఎక్కడన్నా రుజువు చేయండి. కొత్తపేట మండలం, ఆలమూరు మండలం, ఆత్రేయపురం మండలం, ప్రతి మండలానికి ఒక పార్టీ ఆఫీస్ తీసి దాని రోజు పోషించి జనాలందరినీ తీసుకొచ్చి చేశాం. ఏం చేశారు? కనుక మాకు టికెట్ లేకుండా చేశారు. మాకు టికెట్ ఇప్పించండి మహాప్రభు, మీరేం చేస్తారో మాకు తెలియదు, మాకు టికెట్ ఇప్పించండి. దయచేసి ప్రాధేయపడి అడుగుతున్నాం, మాకు టికెట్ ఇప్పించండి. బండారు శ్రీని గారికి టికెట్ ఇవ్వండి.
బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వాలి.
బండా శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వాలా?
కరెంట్ దమ్ము ఈ పక్కన ట్రాన్స్ఫర్ ఉంది కదా,
ఆ పక్క లాగు జాయిగా, అంతే, ఇంకెక్కువ లాక్కో.
కానీ అయితే ఇది కాదు. రా బాబాయ్, దారి రా, కొద్దిగా వెళ్ళండి.
ఇదిగో దీన్ని పడేసేస్తాను.
అక్కడ అప్పటిదాకా ఏమి ఉండదు.
అదే ఉంటుంది బాబా, దెంగేసేస్తాను.
ప్యాంటేసి రా.
ఇది ఉండదు. నేను ఏదో పని అన్నాను, ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఏంటిది టికెట్ ఏది?
వెళ్ళిపోదామా? ఇంటికి వెళ్ళి వచ్చేద్దాం.
పెద్ద అయిపోతే అలా పోతుంది. ఎలా కట్టి ఎలా కట్టి ఇలా ఇలా మంట రాకుండా ఎలా కట్టాను? అంతే ఇది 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 అలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళాం. సరే, అంతే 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 అంతే. ఒకసారి పెద్ద అయిపోతుంది మొత్తం, పైకి వెళ్ళిపోతుంది.
నేను పూకులో కొట్టేస్తాను, నా కాకపోతే కొట్టేస్తాను.
మా కొత్తపేట నియోజకవర్గానికి ఏమి ఇవ్వకుండా ఏమి చేయకుండా మీలో మీరు నిర్ణయాలు తీసేసుకుని మీలో మీరు మాట్లాడేసుకుని జనసేన టికెట్ లేకుండా చేసి మాకు ఆలమూరు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న ఎనభై వేల మంది, సుమారుగా ఎనభై వేల మంది కాపులు ఉండగా ఆ కాపులతో పాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బోల్డు మంది ఉన్నారు.
మీలో మీరు నిర్ణయాలు తీసేసుకునే కొత్తపేట
కానీ ఏమి లేకుండా మా బండారు సీని గారికి ఏమి మాట్లాడకుండా ఏమి చేయకుండా సీటు లేదు ఏమి లేకుండా అసలు మామూలుగా కూర్చుని మాట్లాడించకుండా ఈవేళ తెలుగుదేశం పార్టీ సీటు అనౌన్స్మెంట్ చేసి ఈవేళ మమ్మల్ని రోడ్డు మీద పాడేశారు. ఒక రాష్ట్రంలో కొత్తపేట నియోజకవర్గంలో కాపులు ఉన్నంత ఇదిగా ఎవరూ లేరు. కానీ ఈ రోజున మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి మీరు సొంతంగా నిర్ణయాలు తీసేసుకున్నారు. ఇది ఎంతవరకు సబబు అని మేము అడుగుతున్నాం. మాకు బండారు సీని గారికి ఇక్కడ టికెట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము రోడ్ల మీద నిరసన చేస్తాం. మాకు టికెట్ ఇచ్చేంతవరకు మేము ఇది వదలం. మేము మాత్రం ఈ పార్టీ ఇది మాకు అవసరం లేదు. ఈ వేళ అయితే మాత్రం మేము రోడ్డు మీద నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
లేదు,
బండారు సీని గారికి టికెట్ ఇవ్వాలి.
టికెట్ ఇవ్వాలి.
ఇవ్వకపోతే కుదరదు.
కుదరదు.
ఇది మాత్రం మీరు ఎక్కడ ఎలా పెట్టుకుంటారో పెట్టుకోండి. మాకు బండారు సీని గారికి టిక్కెట్ ఇవ్వాలి, బండారు సీని గారికి టిక్కెట్ ఇవ్వాలి.
ఇవ్వాలా ఇవ్వాలా
ఇది మాత్రం వాస్తవం. ఇందులో జరగబోయేది ఏంటనగా ఈ రోడ్డు మీద ఈవేళ జరిగే నిరసనే మీకు ఒక సూచన.
కూర్చున్నా.
రేపటి నుంచి ఇంకా వేరే వేరేగా జరుగుతాయి. ఇది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని నమ్ముకుని బక్కవాడు రోజు కూలి పనికి వెళ్ళేవాడు, ఒక రోజు గడితే రోజు గడవవాడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన సెట్టుబాజీలు బీసీ నాయకుడు మన కలవచర్ల ప్రెసిడెంట్ జనసేన పార్టీ ప్రెసిడెంట్గా చేశాడు ఇతను. ఈవేళ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఒక గానుగ టైంలో వచ్చి నేనున్నాను అని మన పార్టీలో జాయిన్ అయ్యి ఎంతో మందిని కూలి పనికి వెళ్ళి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాడు. ఈవేళ ఈ జనాలందరికీ ఏ సమాధానం చెప్పాలో తెలియక రాత్రి నుంచి మన ఇంటికి అతని ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక్కడ పార్టీ ఆఫీస్ కూడా దొరుకుతున్నాడు. దీన్ని బట్టి మన నాయకుడిని ఏం చేస్తారో మీరు పవన్ కళ్యాణ్ గారు మీరే చేయండి. ఇంకా మాట్లాడబోయా నువ్వు ఒకసారి.
పవన్ కళ్యాణ్ గారు చాలా అన్యాయం చేశారు సార్ పార్టీకి. బండారు శ్రీనివాస్ గారికి టికెట్ గెలి కలిసి టికెట్కి మీరు తప్పు చేసి మీరు ముప్పై వేలు ఓట్ల మెజార్టీతో నగ్గిన టికెట్ని మీరు ఏమనుకుని మీరు చేశారో తెలియదు కానీ హండ్రెడ్ పర్సెంట్ నగ్గిన టికెట్ని మీరు కాపులు మొత్తం తాకట్టు పెట్టేశారండి. ఈ విషయంలో మాత్రం ఎనభై వేలు ఓటింగ్ కావాలా మినిమం మా బీసీ ఎస్సీ సర్టిఫికేట్ సంఘాలు అన్నీ కూడా మీకు మేము పొత్తు మేము కలిసి మీ మీకు మీ మీకు మేము కలిసాం. కలిసిన ఇల్లు కూడా లేకుండా చేసి మొత్తం ఈ మండలంలో అన్నీ కూడా మీరు మొత్తం తాకట్టు పెట్టేశారు. ఏ రకంగా మీరు తాకట్టు పెట్టారు అనేది ఎవరికీ తెలియదు. పక్కాగా ప్యాకేజీ ప్యాకేజీ అంటే వైసీపీ వాళ్ళు మీరు ఆ ప్యాకేజీని నికరం చేశారు ఇవాళ. పక్కాగా మీరు ఆ ప్యాకేజీని నికరం చేసి ఇవాళ పక్కాగా అమ్మేసుకున్నారు అనుకుని మొత్తం అంతా క్లియర్గా తెలిసిపోయింది. మీరు chandrababu నాయుడు గారు కుమ్మక్కై మీరు ఇద్దరు కూడా నైట్ నైట్ టికెట్ వెలుగొచ్చే వరకు టికెట్ మాదనుకున్న టికెట్ని తెల్లారి పదకొండు గంటల సమయంలో మీరు టికెట్లు మార్చి చాలా ఘోరాతి ఘోరంగా ఈ జనసేన కార్యకర్తలు అందరినీ కూడా చాలా ఆశ్చర్యం పాలు చేశారు, రోడ్ల మీద తిరగకుండా చేశారు. ఇవాళ మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక గిట్టగలిగిలా మీరు చేశారు. ఇది చాలా అన్యాయం అనేది జరుగుతుంది. మీరు టికెట్ పొత్తులో భాగంగా కూడా ఇరవై నాలుగు టికెట్ ఇరవై నాలుగు సీట్లు అంటే చాలా చాలా ఘోరాతి ఘోరమైన దారుణం ఇది. నగ్గి టికెట్లు తీసుకుంటాం మానేసి మీరు నగ్గని టికెట్లు ఇరవై నాలుగు టికెట్లు ఎక్కడ పోటీ చేద్దామని తీసుకున్నారు మీరు. నగ్గి టికెట్లు పక్కాగా కొత్తపేట ఇవన్నీ నగ్గి టికెట్లు, బొమ్మిడి వేరం టికెట్లు కానీ ఇవన్నీ నగ్గి నగ్గి టికెట్లు కాదని ఏ రకంగా మీరు మీరు ఏ రకంగా ఆలోచించారు, ఏ రకంగా సలహాలు ఇచ్చారు? మీకు పక్కాగా మోసం ఇది, మోసం జరిగింది. ఆ మోసంలో మీరు పడ్డారా లేదా? మీరు మాకు కావాలని కాపు సంఘాలు బీసీఏలు ఎస్సీలు మొత్తం కావాలని మీరు మమ్మల్ని అందరం తాగడెట్టారు. మాకు ఇవాళ మేము నిరసన చేసేది ఏంటంటే మాకు శ్రీ బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వాలి.
టికెట్ ఇవ్వండి.
మీరు మాకు ఎట్టి పరిస్థితిలో కూడా ఇక్కడ మమ్మల్ని అందరూ రోడ్డు ఎక్కించారు. మీరు ఇవాళ మేము ఈ రోడ్డు ఎక్కి తిరగాలని మీరు టికెట్ అవ్వక మీద మేము నిరసన చేస్తాం, ధర్నాలు చేస్తాం, మేము కటౌట్లు చింపేస్తాం, రోడ్ల మీద కూర్చుంటాం.
నాకు
ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీరు మాత్రం మమ్మల్ని అందరిని నమ్మేశారు. మిమ్మల్ని నమ్ముకుని మేము రోడ్డు ఎక్కి వచ్చాం.
వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మమ్మల్ని ఎవరు ఈ టికెట్ మీకు ఇలా పోయిందని ఒక్కరొకరు సానుభూతి లేకుండా మమ్మల్ని మా వంకలు చూసి నవ్వుతున్నారు జనం. మమ్మల్ని ఏలం చేస్తున్నారు, ఏళ్ళ ఏలం చేసేలా మీరు చేయరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏంటిది? మేము మీ మొఖం చూసి మేము వచ్చినందుకు ఎలా ఎలా చేస్తారు, మమ్మల్ని మమ్మల్ని అమ్మేస్తారా? టీడీపీ వాళ్ళు ఏంటి, వైసీపీ వాళ్ళు ఏంటి, మమ్మల్ని ఏలం చేస్తారు? మీ చరిత్ర అయిపోయింది. మీరు మూడు ముక్కలు బ్యాచ్ అంటున్నారు మమ్మల్ని. ఏ కారణం చేత మీరు మమ్మల్ని ఏమని చూసి మమ్మల్ని తాగడిచ్చగలరు?
ఏ వైసీపీ ఏ వైసీపీలో అయితే
ఇదే వైసీపీ వాళ్ళు మీరు కావాలని మమ్మల్ని అడ్డు పెట్టుకుని ఏదో గెలుద్దామని వాళ్ళు చూస్తున్నారు. టీడీపీ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతారు, మాకు మా కాళ్ళ కింద అంటారు, ఏళ్ళు అంటున్నారు. అంటే మేము పేకాట ఆడుకుంటే జోకల కింద ఉన్నామా మేము? అందరి కింద మేము మిమ్మల్ని నమ్ముకుని కదా మేము వచ్చాం. మా బండారు శ్రీనివాస్ గారు అఖండ మెజార్టీతో నగ్గుతాడు, ఇరవై ముప్పై ఏళ్ళు ఓట్లు మెజార్టీతో నగ్గుతాడని మీకు ఆల్రెడీ రిపోర్ట్లు వచ్చి అన్నీ వచ్చు. ఈ అనుకున్న టికెట్ ఇచ్చిన అదే మేము హామీ ఇస్తున్నాం. మీకు టికెట్ ఇవ్వండి, మేము ముప్పై వేలు మెజార్టీతో నగ్గిస్తాం.
మీరు టికెట్ ఇవ్వండి, మేము నగ్గిద్దాం. మేము నగ్గి చూపిస్తాం.
మీరు ఏమి చూసి చేశారో అది ఖచ్చితంగా మాకు తెలాలి. అది మీరు శ్రీనివాస్ గారితో కాంటాక్ట్లో ఉండాలి, మాట్లాడాలా.
ఏ వైసీపీ పార్టీ అయితే.
ఆయనే మాట్లాడాలి. శెట్టిబలిజ సంఘాల్లో బీసీ ఎస్సీ అన్ని కులాలకు ఒక శెట్టిబలిజ నుంచి గుత్తుల నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. కానీ ఇది చాలా దారుణ దారుణంగా అప్పుడు చాలా అన్యాయం ఉండేది. బండారు శ్రీనివాస్ గారు టికెట్ ముప్పై వేల ఓట్ల మెజార్టీతో నగ్గి సీట్ని మీరు అతి ఘోరంగా నాలుగే టికెట్లు అనౌన్స్మెంట్ చేసి మీరు ఇక్కడ అటర్ ఫ్లాప్ చేస్తారండి. మంత్రాలు చదివినాడు చదివేయండి chandrababu నాయుడు మొత్తం తొంభై తొంభై నాలుగు టికెట్లు. మీరు ఏం చేస్తారు? పక్కన కూర్చొని లిస్టు చదివితే బ్రాహ్మణులు చదివినట్టు చదివేస్తాడు, పొలో అని చదివేస్తుంటే మీరు నాలుగు టికెట్లు చదివి పక్కన పెట్టారు. అలా ఏం తీసుకున్నారు? పక్కాగా ప్యాకేజీ పవన్ కళ్యాణ్ అని పక్కాగా మమ్మల్ని అందరిని ఉడికిస్తున్నారు జనం. ఏ కారణం చేత మీరు నాలుగు టికెట్లు అనౌన్స్మెంట్ చేయాలి ఏంటి సార్? మీరు ఏది ఏది ఘోరాతి ఘోరంగా బండారు శ్రీనివాస్ గారు టికెట్ నగ్గి టికెట్ ఇక్కడ బోల్ బెట్టింగ్లు టీడీపీ వాళ్ళు మా మీద పందాలు వేస్తున్నారు. వేసుకోండి, ఐదుకి పది లక్షలు కోచు, లక్షకి రెండు లక్షలు కోచు టికెట్ ఇక్కడ మాదే అని పందాలు వేస్తుంటే మేము శాంతంగా ఉండాలా, మౌనంగా ఉండాలా? మా అధ్యక్షుడు కొందరు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారో అది మేము చేద్దామని నిశ్చేతంగా ఉన్నందుకు మాకు కాళ్ళు నరికేసి మొత్తం ఈ రకంగా చేశారు. ఎలా టీడీపీ వాళ్ళు కూడా మాకు ఏళం చేసి ఘోరాతి ఘోరంగా.